తొమ్మిది నెలలుగా అంతరిక్ష కేంద్రంలో చిక్కుకున్న భారత సంతతి వ్యోమగామి సునీతా విలియమ్స్ భూమి మీదకు వచ్చేందుకు ఎట్టకేలకు లైన్ క్లియర్ అయింది. నాసా స్పేస్ ఎక్స్లు చేపట్టిన క్రూ టెన్ మిషన్లో భాగంగా నలుగురు వ్యోమగాములతో కూడిన ఫాల్కన్ నైన్ రాకెట్ నింగిలోకి దూసుకువెళ్లింది. భారత కాలమానం ప్రకారం శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై మూడు నిమిషాలకు అమెరికాలోని కెన్నడీ స్పేస్ సెంటర్ నుంచి నింగిలోకి వెళ్ళింది. అయితే ఇటీవలే మూడు రోజుల క్రితం క్రూ టెన్ మిషన్ను చేపట్టేందుకు నాసా అన్ని ఏర్పాట్లు చేసింది. అయితే చివరి నిమిషంలో కొన్ని సాంకేతిక సమస్యలు తలెత్తడంతో ఆ ప్రయోగాన్ని నాసా శాస్త్రవేత్తలు ఆపేశారు. ఈ క్రమంలోనే తాజాగా మరో ప్రయోగాన్ని విజయవంతంగా చేపట్టారు. డ్రాగన్ క్యాప్సిల్స్ లో ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ ఐఎస్ఎస్ కు వెళ్లిన నలుగురు వ్యోమగాములలో అన్నే మెక్లెయిన్, నికోల్ అయ్యర్స్, టకుయా ఒనిషి, కిరిల్ పెస్కోవ్లు ఉన్నారు.
So you can see Nicole Ayers is reaching up there to the displays above her, and once their seats rotate back, those...
Dragon, step one point seven, ready for seat rotation.
SpaceX copies will report when initiating.
So once they rotate back, they'll have a, Anne and Nicole will have a direct view of those control panels that will be right in front of their faces. We can just kind of see the top of it there. That's where Nicole was reaching up.
గత తొమ్మిది నెలలుగా సునీతా విలియమ్స్, బచ్ విల్మోర్ అంతరిక్ష కేంద్రంలోనే ఉంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదవ తేదీన ప్రయోగించిన బోయింగ్ వ్యోమ నౌక స్టార్ లైనర్లో వారిద్దరూ ఐఎస్ఎస్కు చేరుకున్నారు. అయితే వెళ్లిన వారం రోజులకే వారు భూమి మీదకి రావాల్సి ఉండగా స్టార్ లైనర్లో సమస్యలు తలెత్తాయి. దీంతో వారిద్దరిని తీసుకురాకుండానే ఆ స్టార్ లైనర్ తిరిగి భూమిపైకి వచ్చింది. అప్పటి నుంచి సునీతా విలియమ్స్, బచ్ విల్మోర్లను తీసుకురావడానికి ఎన్నో ప్రయత్నాలు జరిగినా ఫలించలేదు. ఇప్పుడు తొమ్మిది నెలల తర్వాత నలుగురు వ్యోమగాములను ఐఎస్ఎస్కు పంపించడంతో వారు రావడానికి లైన్ క్లియర్ అయింది. దీంతో వారిద్దరూ ఎప్పుడెప్పుడు భూమి మీదకి వస్తారా అనే ఉత్కంఠ నెలకొంది.
That they'll be reconfiguring that again for the docking portion.
So we'll continue to hear a lot of those call outs from um, the ground teams uh, and the astronauts on the International Space Station, as well as Dragon, as we continue to get into the final stages of docking today. Um, right now, Dragon is about three hundred ten meters away from the International Space Station and continuing to fly in to make its final approach and docking. So it's getting pretty close now. And there you're continuing to see if you
Sunitha బుచ్చులను తిరిగి తీసుకువచ్చే బాధ్యతలను అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఎలన్ మస్క్ అప్పగించారు. సునీత తొమ్మిది నెలలకు పైగా అంతరిక్షంలో ఉంది. దీంతో ఆమె అంతరిక్షంలో ఎక్కువ కాలంగా ఉన్న మొదటి మహిళగా నిలిచింది. అయితే ఇది సునీతకు మొదటి రికార్డు కాదు. రెండు వేల ఆరు రెండు వేల ఏడులో తన మొదటి అంతరిక్ష యాత్రలో ఆమె ఇరవై తొమ్మిది గంటల పదిహేడు నిమిషాలు అంతరిక్షంలో నడిచారు. ఇది ఇప్పటి వరకు ఓ మహిళ నమోదు చేసిన అత్యంత ఎక్కువ అంతరిక్ష నడక పేరిట ఉండేది. ఆమె ఇరవై ఒక్క గంటలకు పైగా అంతరిక్షంలో నడిచి రికార్డు సృష్టించారు.
As kind of their key Trajectory and the key phases of that, the different abo- uh, corresponding abort sites if they would need to abort anywhere along there. And we'll actually hear them call out those different phases as they initiate the launch profile. And there they are rotating back to that position. You have a better view there of that display panel. Three sets of
అయితే మైక్రోగ్రావిటీ ఉండే పరిసరాలలో సునీతా విలియమ్స్ తొమ్మిది నెలలుగా ఉండడంతో ఆమె ఆరోగ్యం పైన ఆందోళన వ్యక్తమవుతుంది. సునీతా విలియమ్స్ కు తీవ్రమైన ఎముక సాంద్రత తగ్గింది. అలాగే కంటి సమస్యలు, శరీరంలో బలహీనతతో ఆమె బాధపడుతున్నట్లు తెలిసింది. అంతరిక్షంలో ఉండే మైక్రోగ్రావిటీలో ఎక్కువ కాలం ఉండటం వల్ల శరీరంపై తీవ్రమైన దుష్ప్రభావాలు పడతాయి. తీవ్రమైన శారీరక, మానసిక సమస్యలు ఎదురయ్యే ముప్పు ఉంటుంది. మనిషి శరీరం చాలా కాలం పాటు మైక్రోగ్రావిటీకి గురైనప్పుడు కండరాలు బరువును భరించలేవు. దీంతో కండరాల బలహీనతకు ఇది దారితీస్తుంది. కాళ్ళు, తొడల వెనక భాగం వంటి భాగాలలో ఈ సమస్యలు ఎదురవుతాయి. వ్యోమగాములు చాలా కాలం మైక్రోగ్రావిటీకి గురైనప్పుడు వారి కండర ద్రవ్యరాశిలో ఇరవై శాతం వరకు కోల్పోతారని అధ్యయనాలు చెబుతున్నాయి. దీంతో సునీతా విలియమ్స్ ఇప్పుడు భూమి మీదకి వస్తే ఆమె పరిస్థితి ఎలా ఉంటుందా అన్నది ప్రశ్నగా మారింది.
It's quite stark in this particular camera view.
<laughs> black and white, just like a panda.
<laughs> There you go.
Dragon SpaceX, seats are in the launch position.
And the two uh, mission specialists, they, they have a better view of their window, looks like to me.
Yeah, that's one of the big differences. So, you know, as I mentioned, I flew on a Soyuz, and the Soyuz has a fairing covering it for liftoff. So you, the windows essentially are covered until you jettison that fairing. Dragon does not have that. So these astronauts will actually be able to see their ascent away from the launch pad. And I've heard that that is incredibly beautiful, a very cool thing to see as you're lifting off.